చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు చాలామంది కాళ్లకు పట్టీలు వేసుకుంటారు. కానీ దానివల్ల మనకు ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఈ వీడియోని చెప్తా, లాస్ట్ వరకు చూడు. కాలి చుట్టూ మెటల్ లేదా టైట్ స్ట్రాప్ ఉండటం వల్ల అక్కడి మైక్రో ప్రెషర్ పాయింట్స్ యాక్టివేట్ అవుతాయి. ఇది పాదాల నుండి పైకి వెళ్లే బ్లడ్ సర్క్యులేషన్ను మెరుగుపరుస్తుంది. పట్టీ ఉన్నప్పుడు కాలి మూమెంట్ అలర్ట్గా ఉంటుంది. వాకింగ్ పోస్చర్ న్యాచురల్గా స్ట్రైట్ అవుతుంది. ఇది యాంకిల్ స్టెబిలిటీకి చిన్న సపోర్ట్ ఇస్తుంది. పాదం అనేది బాడీలోని అత్యధిక నర్వ్ ఎండింగ్స్ ఉన్న ఏరియా. పట్టీల వల్ల వచ్చేది కంటిన్యూస్ మైల్డ్ ప్రెషర్. బ్రెయిన్కి స్మాల్ సెన్సరీ సిగ్నల్స్ పంపుతుంది. మైండ్ అలర్ట్, యాక్టివ్గా ఉంచుతుంది. చాలామంది చాలాసేపు నడిచినా, నిల్చున్నా ఫుట్ ఫెటీగ్ వచ్చే అవకాశం ఉంటుంది. పట్టీలు వేసుకోవడం వల్ల మైల్డ్ కంప్రెషన్ ఎఫెక్ట్ వచ్చి స్వెల్లింగ్ తగ్గేందుకు సపోర్ట్ ఇస్తుంది. పిల్లలకి కాళ్ళకి పట్టీలు పెట్టడం వలన రన్నింగ్ లేదా ప్లేయింగ్ సమయంలో యాంకిల్ టర్నింగ్ తగ్గుతుంది. అంటే ఒక స్మాల్ సేఫ్టీ యాక్సెసరీ లాంటిది. మన సాంప్రదాయాల్లో కాళ్ళు ప్రాంతం contact with metal equal to grounding effect అంటారు. నెగటివ్ టైర్డ్నెస్ డ్రైన్ అవుతుందని నమ్మకం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన పేజ్ని ఇప్పుడే ఫాలో చేయండి. అందరికీ తెలిసేలా షేర్ చేయండి.